హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఏదైతే వానాకాలం సీజన్ కాకుండా మనకైతే యాసంగి సీజన్ నుంచి అయితే ఇస్తున్నారో ఆ యాసంగి సీజన్లో కూడా చాలా తక్కువ మందికి అయితే వచ్చింది కదా. మాకంటే మాకు రాలేదని చాలామంది చెప్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా డబ్బులు విడుదల అవ్వాల్సింది మళ్ళొక్కసారి విడుదల అవుతున్నాయండి. సో రెండోసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకైతే వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. Mana jobs update YouTube channel అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నాం చేస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారని, కానీ మన తెలంగాణలో రైతుల ఖాతాలో మాత్రం ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. ఇప్పుడు దాకా ఎందుకు రాలేదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని రాలేదని చెప్తున్నారండి. ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా దగ్గర అయితే వచ్చేసింది కాబట్టి ఇంకా ఎందుకు ఇవ్వట్లేదంటే ఇప్పుడు నుంచి మే ఇరవై ఐదో తారీఖు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయని మే ఇరవై తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన తర్వాత మళ్ళొక్కసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మన తెలంగాణలో ఇప్పటివరకు చూసుకుంటే మాత్రం దాదాపుగా ఈ రెండు రోజుల్లోనే ఏడు లక్షల ముప్పై ఐదు వేల మంది వరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడైతే అందించడం అయితే జరుగుతుంది. ఈ రోజున బుధవారం రోజున కూడా మన తెలంగాణలో మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి నాలుగు లక్షల మందికి అయితే డబ్బులు అయితే అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్లాన్ అయితే చేసుకోండి. ఈ జిల్లాకి ఇస్తారు ముందుగా, ఆ జిల్లాకి ఇస్తారు ముందుగా, అట్లా ఏం లేదండి. ఆరు నుంచి ఏడు ఎకరాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే వస్తాయి. అలాగే ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈసారి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో దీంతో పాటు ఇప్పుడు ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ అయితే వస్తుందో దానికి సంబంధించిన డబ్బుల గురించి అడుగుతున్నారండి. ముందుగా ఒకటి అయితే ఆలోచన చేసుకోండి. ఇప్పుడు యాసంగికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వలేకపోతుంది ఈసారి ప్రభుత్వం, ఇంత లేట్ చేస్తుంది. వానాకాలం కూడా మనకైతే కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. మీరైతే దీని అయితే గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతులైతే ఉన్నారో కౌలు తీసుకున్న తర్వాత డబ్బులు అయితే మా కూడా రైతు భరోసా సంబంధించిన వస్తాయి. గతంలో ప్రభుత్వం తరపున హామీ అయితే ఇచ్చారు కదా కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదని చాలామంది అడుగుతున్నారండి. సో మీరు అడిగిన దానికైతే వాస్తవంగా డబ్బులు అయితే ఇవ్వాలి, ఎందుకంటే గతంలో హామీ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని చాలాసార్లు అయితే చెప్తున్నారు. కాబట్టి వచ్చే సీజన్ నుంచి ఏమైనా ఆలోచన చేసే విధంగా అయితే ఉండవచ్చు అని నేనైతే అనుకుంటున్నానండి. కౌలు రైతులు కూడా వచ్చే సీజన్ నుంచి వచ్చే అవకాశం అయితే ఎంతో కొంత అయితే ఉంటుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.